ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
వ్యవసాయం అన్నది ఒక ఒక పని తీసుకుంటే తాను ఎక్కడ కానీ ఫలితాన్ని ఆశించకుండా పని చేసుకునేది జరుగుతూ ఉండింది.
ఆ!
ఒకవేళ ఆశించినాడు కూడా అనుకో, అది ఎప్పుడు కోరుతున్నాడో మూడు నెలలకు ఆరు నెలలకు వచ్చి చేతికి వచ్చినప్పుడు చూసుకుంటున్నాడు.
అవునండి. అవును నాయన. అవును. అవును నాయన.
ఇప్పుడు ఆయా ఆయమ్మ కూడా అప్పుడు అప్పుడు ఒకరికొకరు మాట్లాడుకుని దాన్ని చక్క చేసుకొని దానికి ఇప్పుడు ఈ ఆదాయం వచ్చింది, ఇప్పుడు ఇంతకాలం మనము దేని దేనికి ఇవ్వాలా చెయ్యాలా అనేది ఇద్దరు మాట్లాడుకున్నారు, చేసుకున్నారు. ఇద్దరికి తెలిసింది, మనకు పది రూపాయలు వచ్చింది, ఈ పది రూపాయలతో మనం ఏం చేయాలా, ఈ పంట వచ్చింది, ఏ ఏమేం చేయాలని వాళ్ళు ఆలోచన చేసుకున్నారు.
అవును నాయన.
ఇద్దరు నెమ్మదిగా
అవునండి.
ఉన్న దాంట్లో చక్కదిద్దుకొని, ఉన్న దాంట్లో బిడ్డలను చూసుకుంటూ, ఉన్న దాంట్లో చదివించుకుంటూ, ఉన్న దాంట్లో సంసారం గడుపుకున్నారు.
అవును నాయన.
ఇక్కడ అప్పుడు వారి మనసులో నిద్రలేసి నిమ్మలంగా భగవంతుడికి నమస్కారం చేసుకున్నారు, చేయాల్సిన పని చేసినారు.
అవును.
ఏమే సాయ పని అంతా అయిపోయింది.
అవును నాయన.
సాయంత్రం నిమ్మలంగా ఇద్దరు కూర్చున్నారు, మళ్ళీ భగవంతుడికి నమస్కారం, నెమ్మదిగా తిన్నారు, పడుకున్నారు.
అవును నాయన.
ఇప్పుడు ఎక్కడ పరిగెత్తినారు?
లేదండి. ఎక్కడా
పరిగెత్తే పని పరిగెత్తే పని ఇక్కడ ఎక్కడన్నా కనపడిందా?
లేదు నాయన.
అప్పుడు వాళ్ళ జీవితం కొనసాగలేదా? వాళ్ళు బతకలేదా?
బతికినారు నాయన. కొనసాగింది నాయన.
వాళ్ళు ఎవరు? మన తాతలు ముత్తాతలే కదా.
అవును. అవును నాయన.
వాళ్ళు ఆ మాదిరి ఇప్పుడు ప్రశాంతంగా మనసు సంతోషంగా వాళ్ళ మోహాలు చూడు ఎంత ఇదిగా ఉంటాయి, ఎంత ఎంత వయసు అయిపోయినా ఆరోగ్యంగానే ఉన్నారు.
అవును. అవును.
ఆ వాళ్ళ మొహంలో ఎప్పుడు ఆనందం కనపడతా ఉండింది.
అవును నాయన. అవును నాయన.
ఏమే ఎందుకంటే మనుషులు బాగుంటే మనుషు అక్కడ డబ్బు, ఇప్పుడు డబ్బు ఉంటే మొహం ఆనందం, కానీ అప్పుడు మనుషులు ఉంటే వాళ్ళకి ఆనందం.
అవును నాయన. అవును
నలుగురు చేరితే వాళ్ళకి ఆనందం.
అవునండి. అవునండి.
ఎప్పుడు పది మంది ఉండాలా, మనము మనకు భగవంతుడు ఇచ్చిన పది మందికి ఉండాలి అంటే వాళ్ళు చూడు ఎంత స్వేచ్ఛగా ఒక పంట పండినా
అవునండి.
లేనోడికి ఇచ్చేది కానీ పంచేది కానీ ఇవ్వడం కానీ ప్రతి ఒక్కటి.
అవునండి.
పంట లేనోడికి అంటే ఇప్పుడు బేదా సాదా ఉంటారు ఊర్లో కూడా, వాళ్ళకి తీసుకో ఇచ్చేది అంత స్వేచ్ఛగా ఇస్తారు.
అవును.
ఆ రోజు తిండి పెట్టేది కానీ ఆ మాదిరి ఉండింది.
అవును నాయన.
అప్పుడు మనుషులు చేరితే వాళ్ళకి ఆనందంగా ఉండదు. ఇప్పుడు డబ్బు చేరితేనే మనిషికి ఆనందము. ఇప్పుడు మనుషులు చేరితే చిరాకు.
అవును.
ఒక్క మనిషి ఎక్స్ట్రాగా వస్తే టీ ఇవ్వాలన్నా కూడా చిరాకు మనిషి. ఇప్పుడు
అవునండి.
ఎప్పుడు వెళ్ళిపోతారా ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఉంటారు.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు టీ ఇవ్వడానికి చిరాకు, మనిషి ఎప్పుడు వెళ్ళిపోతాడని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ వెంటనే నాకు పని ఉండదు పని ఉండదు పని ఉండదు,
అవును. అవునండి.
నాకు బిజీ, ఆ పని ఉండదు ఈ పని ఉండదు. మనిషిని పక్కకు పెడుతున్నాడు, పనిని ప్రధానంగా తీసుకున్నాడు, డబ్బును ప్రధానంగా తీసుకున్నాడు, పరిగెత్తా ఉన్నాడు.
అవునండి.
ఇంక మనుషులు ఎట్ట దగ్గర అవుతారు?
అసలు ఇప్పుడు అట్లా లేనే లేం కదా నాయన. ఒకరితో ఒకరు మాట్లాడాలా, మనం నిలవాలి ఇదన్నట్లు. ఇప్పుడు ఇందాక ఆ చెప్పినట్లు నలుగురిన మనం కలుపుకొని పో అంటే ఆ ఇది ఒక మనిషి దగ్గర అవుతున్నారంటే ఆ చిరాకు అనేది ఆటోమేటిక్గా వీళ్ళు ఉంటే ఇంకా మనం పని చేసుకోలేమన్న దీంట్లో ఉన్నాం కదా నేను ఇప్పుడు.
అవును,
వాళ్ళు ఉంటే మనకు అడ్డుగా ఉంటుంది, మనం ఏ పని చేయలేము అన్న జీవన విధానమే ఉంది నాయన ఇప్పుడు.
అదే కదా ఇప్పుడు జీవన విధానం గురించి మాట్లాడుతా ఉండేది. ఇప్పుడు ఎట్లా పరిగెత్తా అన్నాము, అప్పుడు ఎలా పరిగెత్తినారు? ఎవరేం పరిగెత్తలేదే, నిమ్మలంగా.
అవును.
వాళ్ళు కూడా కర్మలే కదా చేసినారు.
అవును నాయన.
పని అంటే కర్మే కదా, కర్మ అంటే పనే కదా.
అవును. అవును నాయన.
ఆ పనిని బట్టే కదా ఇది పాప కర్మ ఇది పుణ్యకర్మ అనేది వచ్చింది.
అవును. అవును నాయన.
ఇది పాప పనే పుణ్య పని అనేది మళ్ళీ వచ్చింది.
అవును నాయన.
ఆ మంచి చెడ్డ అనేది ఇప్పుడు అక్కడే కదా.
అవును నాయన.
ఇప్పుడు అక్కడ ఏముండింది ఆనాడు? ఒకరికి సహాయం చేసే గుణం ఉండింది, పది మంది కలిస్తే ఆనందం ఉండింది.
అవును నాయన.
ఇప్పుడు అవన్నీ దైవ గుణాలు కదా, పుణ్యకర్మలే కదా ఇప్పుడు అవన్నీ.
అవును నాయన. అవును నాయన. అవును నాయన.
మనసు ఒకరి మనసు ఒకరు బాధ పెట్టుకున్నారా?
లేదు నాయన.
స్త్రీ పురు స్త్రీ పురుషులు ఇంట్లో భార్యాభర్తలు కానీ ఎవరు కానీ ఏమన్నా విమర్శించుకున్నారా?
అది అప్పుడు ఆ!
ఏమన్నా మాట్లాడుకున్నారా?
లేదు నాయన.
నిరం ఎవరు మనసు ఆనందంగా ఉండాలని చూసినారు. భార్య మనసు ఆనందంగా ఉండాలని భర్త చూసినాడు, భర్త మనసు ఆనందంగా ఉండాలని భార్య చూసింది.
అవును నాయన. అవును నాయన.
అదే అప్పటికి ఇప్పటికి వ్యత్యాసమేమి? ఇప్పుడు చిరాకు, కోపాలు, కలహాలు, గొడవలు,
అవును నాయన.
ఎక్కడ ప్రశాంతత? హింస, ఒకటే హింస. ఈ స్వార్థము, అహంకారము, వ్యాపారం అయిపోయి హింస ఇంట్లో.
అవును. అవును నాయన.
ఆ ఇంత హింస పెట్టుకునేవాడు దైవాన్ని తెచ్చి ఎక్కడ పెడతాడు? ఏ పక్కన పెడతాడు? ఇంకా సత్యం తెచ్చి ఏ పక్కన పెడతాడు? ఇది పుణ్యమా ఇది పాపమని ఎక్కడ తెచ్చి పెడతాడు?
అవును. పెట్టలేను. అవును. పెట్టలేను నాయన.
ఇవన్నీ ఆలోచన చేసే స్థితిలో ఉన్నాడా ఈ రోజు మానవుడా? అందుకే కదా లోన్ అవుతాం లోన్ అవుతాం అంటే ఇంకెందుకు లోను కాము?
అవును నాయన.
ఇప్పుడు ఈడ వెంట ఉండేది ఎంతమంది? యాభై మంది అనుకో.
ఏ ఆ! నాయన.
ఈ యాభై మందికి ఒక్కొక్కరికి ఇంట్లో నలుగురు, ఐదు మంది, పది మంది ఉంటారు.
ఆ! నాయన. అవును నాయన.
ఈ ఒక్కడు ఇప్పుడు వాళ్ళ ప్రభావం కదా మళ్ళీ పడుతుంది. వాళ్ళతో కదా ఉండాలి జీవితం, జీవన విధానంలో వాళ్ళతో కదా జీవిస్తూ ఉండేది.
అవును నాయన. అవును నాయన.
వాళ్ళందరూ వినలేదు కదా ఇప్పుడు ఇది.
అవును నాయన.
మనం కదా విని మారాలనుకున్నాము.
అవును నాయన.
వాళ్ళందరూ విన్న వాళ్ళంతా ఏం చేస్తారు? వాళ్ళ వాళ్ళ దారిలోకి వాళ్ళు వాళ్ళు మనం లాక్కుంటారు.
ఆ! ఆ! నాయన. అవును నాయన.
అప్పుడు వాళ్ళ దారిలోకి వాళ్ళు లాగాలన్నప్పుడు ఇంక లోన్ అవుతామంటే అవుతాము కంపల్సరీగా. ఇప్పుడు వాళ్ళతో కూడా ఉన్నాము, వాళ్ళతో జీవిస్తా ఉన్నాము.
అవును నాయన.
ఇప్పుడు కాసేపు ఒక గంట సేపు ఆ ఈ యాభై మంది ఈ మధుతో స్పెండ్ చేసినంత మాత్రాన మారిపోవాలనా? ఆడుండేది అందరూ మధువులు కాదు ఉండేది ఇంట్లో.
ఆ! నాయన.
ఆ మనకు అనుకూలంగా మనం అనుకున్నట్టు మారిపోయేదానికి ఆడందరూ మిగతా నలుగురు పది మంది మధువులు కాదు ఉండేది.
ఆ! ఆ! నాయన.
వాళ్ళందరూ వేరు వేరే దీనిలో ఉండారు, వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండారు.
అవును నాయన.
అప్పుడు వాళ్ళందరూ వాళ్ళతో కూడా జీవితం కొనసాగించేటప్పుడు వాళ్ళతో తగినట్టుగానే అవుతుంది. ఇప్పుడు ఈ ఒక గంట సేపు మధు మాట విన్నాం అంతే.
ఆ!
ఆ మధు మాట మధు మాట ఆడ పని చేయాలంటే ఆడ జరగదు.
అవును.
అంటే వాళ్ళ దగ్గర జరగదు, ఎందుకంటే వాళ్ళు వినలేదు కాబట్టి.
అవునవును.
విన్నోడు కదా దాన్ని అన్ని ఎట చేసుకోవాలని చక్క పెట్టుకోవాలి.
అవును నాయన.
విన్నోడికి కలగాల, విన్నోడే ఇక్కడ మారాల్సిందే. వాళ్ళు మారా వాళ్ళు మారాల్సిన అవసరం, వాళ్ళు వినలేదు, వాళ్ళు దీనికి ఈ జోలికే రాలేదు.
అవును.
వాళ్ళు మారితే నేను రేపు వచ్చి వింటానంటే అది మీ కర్మ, దానికి ఎవడు ఏం చేస్తాడు?
అసలు ఈ- ఇప్పుడు వాళ్ళు మారేది అనేది ఇంక రాదు కదా నేను. అంటే వాళ్ళు వినట్లేదు అసలు వినడం. ఇప్పుడు మనం వింటా ఉండి కూడా ఇప్పుడు అలా ప్రవర్తిస్తే, విన్నప్పుడు తెలియనప్పుడు ఇంక మారే అవకాశం లేదు కదా నాయన. అది ఆలోచించడం లేదు.
అంతే.
ఆ,
వాళ్ళు ఎప్పుడు వింటారు? వాళ్ళకి తగింది ఇక్కడ మాట్లాడుతూ ఉంటే వింటారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ వ్యవస్థల్లో ఉన్నటువంటి దీన్ని ఇప్పుడు ఆ ఇప్పుడు డబ్బుల గురించి మాట్లాడుతున్నారా, వచ్చి వాళ్ళు కూడా వింటారు.
అవును. అవును.
వస్తువుల గురించి మాట్లాడుతున్నారా, ఇక్కడ ఏదైనా వ్యాపారం జరుగుతుంటే వాళ్ళు కూడా వచ్చి కూర్చొని వ్యాపారం మరి మనకి ఏదైనా పనికి వస్తుందని అంటారు.
అవును.
వేరే సంసారాల గురించి మాట్లాడుతున్నారా, ఏదన్నా ఈ పనులు చేస్తే మనకు కోరికలు తీరుతాయంట, ఈ పనులు చేస్తే మనకు డబ్బులు వస్తాయంట, ఈ పనులు చేస్తే ఇల్లు కట్టచ్చంట, ఈ పనులు చేస్తే కార్యాలు చేయొచ్చంట, ఈ పనులు చేస్తే ఆరోగ్యాలు బాగుంటాయంట,
అవును. అవును. అవునండి.
ఈ పనులు చేస్తే ఆ సమస్యలు తీరిపోతాయంట అని అన్నప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా కూర్చుంటారు మనతో కూడా.
అవునవును. అవునాయన.
అప్పుడు అందరూ అనుకూలిస్తారు.
అవును.
దేవుడు కూడా అన్ని ఇస్తాడు, నువ్వు వాడికి కోరికలు మనం ఏది కోరితే అది ఇస్తాడు, మనకు పెళ్ళిళ్ళు జరిగిపోతాయి, బిడ్డలు వచ్చేస్తారు, ఆ అన్ని నెరవేరుతాయి అనుకుంటే వచ్చి కూర్చుంటారు.
అవునాయన.
ఏమే
ఆ!
ఏడు ఏం నెరవేరుతాయి అవన్నీ? ఏం వాళ్ళు అనుకునేటివి ఏమి జరగవు.
ఆ!
అవన్నీ అవన్నీ అంటించుకొని మనం కూడా వచ్చి కూర్చోండి, ఏమన్నా మనకు ఏమన్నా అప్పుడు మనకు కూడా లభిస్తుందేమో.
ఆ! ఆ! ఇప్పుడు ఆ దూరం అయిపోతా ఉండేదనేది కూడా అట్టాంటివి మనసులో పెట్టుకునే కదా నాయన. నేను ఇందాక మీరు చెప్పినట్టు కోరి చేస్తా ఉన్నాడు కాబట్టే కదా ఇక్కడ రాలిపోతా ఉన్నాము.
వాళ్ళు అడుగుతారు కదా, ఇప్పుడు పోయి వచ్చినావు కదా, మనకేమన్నా ఉపయోగం ఉందా?
అవును.
మనకేమైనా ఉపయోగం ఉందా? నువ్వు పోయి వచ్చినావు,
అవును.
ఇన్నాళ్ళుగా తిరుగుతా ఉండవు, ఏమన్నా ఫలితం ఉందా? ఏమన్నా ఆదాయం వచ్చిందా?
ఆ!
ఏమన్నా నువ్వు అనుకున్న కోరిక ఏమన్నా నెరవేరిందా? కష్టాలు తీరినాయా? నీ బాధలు తీరినాయా?
అవును.
సైలెంట్గా ఉంటాడు, సైలెంట్గా ఉంటాడు. మళ్ళీ అట్టేటప్పుడు ఏంటికి నువ్వు పోయేది,
అవునవును. <chuckles> ఆ!
ఏంటికి వినేది?
అవును.
అవును నిజమే, అవును నిజమే అని ఈ మనిషి పోతున్నాడు.
హ్మ్.
అంటే ఆశించుకొని వచ్చింది ఏదన్నా లభిస్తుందేమో అని కూర్చోన్నాం కానీ,
అవును.
ఆ కోరికతో ఉన్నామే కానీ,
అవునండి.
కాబట్టి కడతేరేదానికి ఎక్కడ ఉండాలి పరిస్థితి?
అవును.
అందుకే కదా కడతేరేదాని గురించి కర్మ పని అనేది చేయలేకపోతున్నాడు.
అవునండి.
ఎందుకంటే ముందు తనకి రిలీఫ్ రావాలా, తనకి రిలీఫ్ రావాలంటే వాళ్ళ కోరికలన్నీ తీరాలా, వాళ్ళ పనులన్నీ చేయాలా, వాళ్ళకి అనుగుణంగా చేస్తే తనకి రిలీఫ్ వస్తుంది.
ఆ! అవునండి. అవునండి.
ఇంక వాళ్ళందరూ ఇప్పుడు ఇదే ప్రశ్న, తనకు అదే ప్రశ్న, మొత్తానికి ఇప్పుడు కదా ఇట్లా కదా దూరం అవుతా ఉండేది.
అవునండి.
ఇంకా భగవంతుడిని తీసుకుని వచ్చి తన గురించి ఏడ ఆలోచన చేసేదని టైం ఎక్కడుంది?
అవును. అవును నాయనా.
ఒకప్పుడు ఉన్నటువంటి జీవన విధానము ఇప్పుడు ఉండే జీవన విధానము
ఆ! అవును. అవును.
పరుగో పరుగు, పరుగో పరుగు.
అవును.
ఆడ అనుకూలమా కాదా, అనుకూలమా కాదా? నువ్వు ఉద్యోగం అన్నా చెయ్యి, ఏమే వ్యాపారాలన్నా చెయ్యి, ఏమే దానికోసమే చూస్తూ ఉంటాడు మనిషి.
అవును. అవును. ఆ! అవును.
అనుకూలమా వ్యతిరేకమా, అనుకూలమా వ్యతిరేకమా.
అవునండి.
ఆడ ఇప్పుడు ఇవన్నీ ప్రదర్శించేది ఏది? తనకున్నటివి ఈ స్వార్థము, ఈ అహంకారము, ఆ నిరంతరము ఇటువంటి ఉపయోగించుకునే ఆడ పనులు చేస్తూ ఉండేది.
అవును. అవును నాయనా.
ఇప్పుడు ఏ మనము ఇప్పుడు ఏ పనన్నా చేయని, ఉద్యోగానికి పోయేవాడైనా వ్యాపారానికి పోయేవాడు ఇంకో వృత్తి అయినా సంపాదన కోసం మనం ఎప్పుడైతే బయలుదేరినామో ఇప్పుడు ఏ ఏం చేస్తాం అడిగి పోయి?
ఆ! అవును.
ఇప్పుడు మనం చూడు ఎదురు చూస్తాం, ఇంకా రాలేదే. ఎవరు వ్యాపారం చేసేవాడు కస్టమర్ కోసం చూస్తూ ఉంటాడు.
అవును నాయనా.
అవును నాయన.
ఈ కస్టమర్ కోసం చూసి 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 సాయంత్రం కలెక్షన్ అంతా చూసుకుంటాడు. అప్పుడు ఫలితాన్ని కోరుతానే ఉన్నాడు, ప్రతి నిమిషము ఫలితాన్ని కోరుతానే ఉన్నాడు.
అవును. అవును. అవును నాయన.
వ్యాపారస్తుడు ఫలితం కోరుతానే ఉన్నాడు. సాయంత్రానికి ఈరోజు వంద రూపాయలు అనుకో,
ఆ! నాయన.
రేపు తొంభై తొమ్మిది రూపాయలు వస్తే బాధపడుతున్నాడు,
అవును నాయన.
బాధతో పోతున్నాడు ఇంటికి, ఎందుకంటే ఆశ ఇచ్చినాడు.
అవును. అవును.
మళ్ళీ ఎల్లుండి ఏమి నూట ఒక్క రూపాయి వచ్చింది అనుకో, అప్పుడు సంతోషంగా పోతున్నాడు, పెరిగింది.
ఆ! అవును. అవును నాయన.
అంటే ఇక్కడ నిరంతరం ఆశిస్తా ఉన్నాడు.
అవును నాయన.
వ్యాపారం చేసేవాడు నూరు రూపాయలకి తగ్గిపోయింది అనుకో, ఇంక లేదు జీవితం అన్నట్టు అయిపోతున్నాడు.
అవును నాయన.
పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు తగ్గింది అనుకో,
ఆ!
ఎట్లా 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 అనుకుంటున్నాడు. అప్పుడే ఇంక లేదు జీవితము,
అవును నాయన.
తగ్గిపోయింది కదా అని బాధ వచ్చేస్తా ఉండదు. ఇంకేదైనా వ్యాపారం చేద్దామా అని అప్పుడే ఇంకొక మళ్ళీ ఆలోచన,
అవును. ఆ! అవును నాయన.
లేదు దీన్ని ఎట్లా మోసం చేసి ఆ నూరు రూపాయలు కలెక్ట్ చేసుకున్నాం లేదు ఆలోచన, అధర్మాన్ని చేస్తున్నాడు.
అవును. అవును నాయన.
వచ్చిన కస్టమర్ దగ్గరనే ఈరోజు నూరు రూపాయలు సంపాదించాలి ఎట్లనా కానీ అని.
<chuckles> ఆ! అవును నాయన. ఇప్పుడు ఇట్లే కొనసాగుతా ఉంది నాయన. ఇప్పుడు మనం గూడా బ్యాంక్‌లోనైనా అంటే మనం చూసిన ఇప్పుడు పదిన్నర అవుతా ఉంటే.
మా నేను చెప్పే చెప్పేది మళ్ళీ నాకు డిస్టర్బ్ అయిపోతా ఉండదు.
హ్మ్. సరే సరే.
ఆ వరుస క్రమం రావాల్సింది రాదు మళ్ళీ,
అట్లా అట్లే నాన్న. ఆ! సరే నాయన.
టాపిక్ డైవర్ట్ అయ్యే ముందుకే.
ఆ! ఆ! సరే నాయన.
మధ్యలో డిస్టర్బ్ చేయొద్దండమ్మా.
ఆ! అలాగే. ఆ!
ఇప్పుడు అట్లా ఒక వ్యాపారస్తుడు నిరంతరము ఫలితాన్ని కోరుతూనే ఉన్నాడు.
ఆ!
అంటే ప్రతి సమయానికి అది కోరేటప్పుడు ఎక్కడ తాను నిష్కామకర్మంగా ఇదవుతాడు, ఫలితాన్ని కోరకుండా ఎట్లా వ్యాపారం చేస్తాడు?
నాయన. ఆ! ఆ! నాయన.
ఇప్పుడు ఆడు చెప్పినట్టుగా విషయం వచ్చినప్పుడు ఫలితాన్ని కోరకుండా ఇంక తను ఎట్లా వ్యాపారం చేస్తున్నాడు? ఫలితం కోరే చేస్తా ఉన్నాడు.
ఆ!
ఏ ఏ వృత్తి చేసేవాడైనా కానీ తాను ఎదురు చూస్తానే ఉన్నాడు ఫలితం కోసము.
అవును. అవును నాయన.
బాగా ఆలోచన చేయండి. ఉద్యోగం చేసేవాడైనా ఆశించే చేస్తా ఉన్నాడు.
అవును. అవును.
మనకు ఉన్న ఉద్యోగమే కదా అని చెప్పేసి అని చేసుకుంటూ పోవడం లేదు. మనకు భగవంతుడు ఇచ్చినాడు కదా అని చెప్పేసి అని అక్కడ చూసుకున్నటువంటిది ఇది పోలేదు.
అవును.
పక్కన ప్రభావాలు పడతానే ఉన్నాయి.
అవును.
ఉద్యోగంలో కూడా ఇప్పుడు ఆ ఇంతైతే వేరే వాళ్ళు పదివేలు సంపాదిస్తున్నారు, ఇరవై వేలు సంపాదిస్తున్నారు, ముప్పై వేలు సంపాదిస్తున్నారు, లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు.
అవును. అవును.
మనం వాళ్ళతో పాటు చదువుకున్న వాళ్ళమే కదా, మనం ఏమి ఇంత మాత్రమేనా?
అవును.
మనం అదే కష్టం పడుతున్నాం కదా, ఎనిమిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు.
అవును. అవును.
అంటే ఆశిస్తానే ఉన్నాము.
అవును.
దానికి తగినట్టుగా ఇక్కడ మిగతాయి కూడా సృష్టించుకునేసినాం కదా, ఈఎంఐల, క్రెడిట్ కార్డుల,
అవును నాయన. అవును నాయన.
మళ్ళా మెయింటెనెన్స్ ఛార్జీలు, దానికి తగినట్టుగా సంఘంలో ఉన్నట్టుగా జీవితం బాగా కనపడాలి కదా.
అవును నాయన.
ఆ మిగతా అన్ని కూడా అన్ని తెచ్చిపెట్టుకునేసినాం కదా, కావాల్సిన అన్ని.
ఉమ్. అవును నాయన.
ఇప్పుడు ఇప్పుడు పది రూపాయలు పది రూపాయలు దిగింది, పదకొండు రూపాయలు అన్ని చేరిపోయినాయి. పదకొండు రూపాయలు కావాలా, ఏడొచ్చేది పది రూపాయలు,
ఉమ్, అవును. అవును.
మళ్ళీ పదహైదు కావాలా, ఇరవై కావాలా, ముప్పై కావాలా అని చెప్పని ఆశిస్తానే ఉన్నాడు ఫలితం.
అవును నాయన.
ఉద్యోగంలో పోయినా కూడా ఇవన్నీ సమకూర్చుకునేసి ఆశించేదే ఎట్ట ఏ రకంగా ఇంకో పది రూపాయలు వస్తుంది.
అవును నాయన.
ఇప్పుడు ఉన్నటువంటి పది రూపాయలకి తన జీతము ఉన్న సంసారము ఉండాది.
అవును.
ఏమే నెమ్మదిగా చేసుకుంటా ఎప్పుడైతే బయట విషయాలు అయితే చూసే కదా, ఒకరిని చూసే కదా వాతలు వేసుకునేది.
అవును నాయన.
ఇప్పుడు నెమ్మదిగా ఉన్న దాంట్లో ఉన్నప్పుడు చేసుకుంటా పది రూపాయలు మిగులుతా ఉండింది. ఆ ఏ క్రెడిట్ కార్డు లేదు, ఏ ఈఎంఐ లేదు.
ఉమ్.
ఏమే
అవును నాయన.
ఉన్న దాంట్లో సరుకులు తీసుకునేసి ఏదో బాడుగు కట్టుకున్నాము, నెమ్మదిగా ఉన్నామా జీవితం, పది రూపాయలు మిగులుతా ఉండింది, భగవంతుడికి ఉపయోగించుకుంటా ఉన్నాము.
అవును నాయన.
ఇక్కడ టెన్షన్ లేదు, ప్రశాంతంగా ఉన్న ఆడ కొనసాగిస్తా ఉన్నాం. ఏది ఒక ఉద్యోగం అయినా కూడా ప్రశాంతంగా ఉండింది.
ఉమ్. అవును నాయన. అవునవును.
ఇప్పుడు ఎక్కడ ఉండదు ప్రశాంతం? ఎందుకంటే ఆ ఒక్కడి చేతిలో కూడా లేదు కదా. ఇప్పుడు మిగతా సంసారం అందరూ పడిపోయినాం కదా పోయి బయట కౌరవుల మాదిరి.
అవును నాయన.
బయట పడిపోయినాక అందరూ చేరుకొని ఇది కావాలా, అది ఉండాలా, అది చెయ్యాలా, అది ఉంటేనే అని చెప్పేసి అని అన్ని తెచ్చుకొని కూడేసుకున్నాం. సాయంత్రం అయితే ఇది మాట్లాడుకొని రేపెట్టా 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 అని
అవును నాయన. అవును నాయన.
ఆశించేది ఎక్కువైపోయింది. ఇప్పుడు ఎట్లా చేస్తే మనకు ఆ ఫలితం వస్తుంది? ఇప్పుడు ఉద్యోగం చేసే వాళ్ళు ఎక్కడ ప్రశాంతంగా ఉండారు, వ్యాపారం చేసే వాళ్ళు ఎక్కడ ప్రశాంతంగా ఉండారు?
అవును నాయన. లేవు నాయన.
ఒకదానికి ఒకటి ఒత్తిడి అయిపోయిందా? సమాజంలోకి ఎప్పుడైతే ఎంటర్ అయిపోయినామో, ఒకరి పనుల్లోకి ఒకరికి ఎంటర్ అయిపోయినామో,
అవును నాయన. అవును.
భారాలు పెట్టుకునేసినాము.
అవును. అవును నాయన.
భారం అనేది తనంతటికి తానుగా స్వయంగా ఎప్పుడైతే పెట్టుకున్నామో,
ఆ!
ఒకరి పనుల్లోకి ఒకరికి ఎప్పుడైతే ఇదైపోయినామో, ఇంకా ఇంకా లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసనకి ఎప్పుడైతే మొత్తానికి ఇదైపోయినామో,
అవును నాయన.
ఇంక నిరంతరము ఏం పని చేస్తున్నాడు?
అవును. అవును.
ఆశించే పనే చేస్తున్నాడు.
అవును నాయన.
ఇప్పుడు అందుకే కదా అక్కడ స్వార్థం ఎక్కువైపోయింది, తప్పులు చేసేది ఎక్కువైపోయింది, మోసాలు చేసేది ఎక్కువైపోయింది,
అవును నాయన. అవును నాయన.
ఇంకా పాపకర్మలు ఎందుకు ఈ రకంగా ఎక్కువైపోయినాయి. ఇప్పుడు దీనికి ఎవరన్నా అడ్డు వచ్చినారంటే అక్కడ హింసలు, ఒకరి మనసు బాధ పెట్టి బాధ పెట్టి ఇప్పుడు ఈ మాదిరిగా మనము చేస్తాము.
అవును. అవును నాయన.
అందుకే ఆ టైం లేదు మనిషికి, ఏ రకంగా ఆదాయం ఉంటే ఆ రకంగా పరిగెడతా ఉన్నాము.
అవును. అవును నాయన.
ఎక్కడ గ్యాప్ పెట్టుకున్నాడని
ఆ! ఎక్కడ
ఒకరికొకరము మనము ఎవరికైనా
అవును నాయన.
ఇంట్లో ఒకరికొకరు మనము ఒక్కరైనా ఉన్నిలే ఏదో ప్రశాంతంగా ఉన్నాడు అని అనుకుంటున్నానా ఒకరినన్నా మనం?
లేదు నాయన.
ఎందుకు నువ్వు కూర్చో ఉండవు, ఎందుకు నువ్వు ప్రశాంతంగా ఉండవు, లేచి ఆ పని చెయ్యి అంటాను.
అవును నాయన.
పది రూపాయలు వస్తుంది కదా అంటాను.
అవును నాయన.
అంటే ఈ మొత్తము వ్యవస్థ సంసారము ఎట్లా మారిపోయింది. ఇంకా ఆశించకుండా ఎక్కడున్నాడు మానవుడు?
అలా లేదు నాయన.
ఇప్పుడు ఆయన పరమాత్ముడు చెప్పినట్టు ఫలితాన్ని ఆశించకుండా పని చేయమంటే అది చెప్పుకునేదానికి బాగుందే కానీ ఎవరు ఉన్నాము,
అవును నాయన.
ఉండగలుగుతున్నామా, చేయగలుగుతున్నామా?
లేదు నాయన. చేయలేకపోతున్నాను నాయన.
ఇప్పుడు ఇంత పని చేసే మనిషి చివరికి భగవంతుని తెచ్చి కూడా అందుకే కదా ఉపయోగించుకుంటున్నాడు
ఆ! ఆ! అవును నాయన.
ఆ ఫలితం కోసము.
అవును నాయన.
ఇప్పుడు నాలో ఈ జ్ఞాన జ్యోతి వెలిగించుకోవాలా, పరమాత్ముని దర్శించాలా, ఆ ఆ జ్యోతి స్వరూపాన్ని నేను ధరించి ధరించాలా అనేది, ఆ దానికోసం నేను ఈ దీపం వెలిగిస్తున్నానని మన మనసులో ఉందా?
ఆ!
నాకు ఈ కోరిక
అవును.
ఈ సమస్యలు ఉన్నాయి, ఈ బాధలు ఉన్నాయి, ఈ కష్టాలు ఉన్నాయి అని తీరాలని దీపం పెడతాను.
ఆ! ఆ నాయన. ఆ! అవును.
ఇప్పుడు అక్కడ ఆశించుకునే కదా మనం దీపాలు పెట్టేది కూడా. మనం
అవునవును నాయన. అవును నాయన.
ఆ నాకు ఇది బాగుండాలా, అది బాగు, నాకు ఈ కార్యం జరగాల, ఆ పని జరగాల, అది అనుకూలంగా కావాలా, కాబట్టి అవన్నీ దీపం వెలిగించేది కూడా.
ఆ! నాయన.
నువ్వు ఇన్ని దీపాలు వెలిగిస్తే నీకు ఈ పని అవుతుందంటే అప్పుడు ఆ మనసులో ఆ కోరిక పెట్టుకునే కదా ఇప్పుడు ఆ దీపం వెలిగిస్తా ఉండేది.
అవును. అవునవును నాయన.
ఇంకా ఏ ఒక్క నైవేద్యం పెట్టినా ఆశిస్తా ఉన్నాము, ఏ ఒక్క తాంబూలం పెట్టినా ఆశిస్తా ఉన్నాము, ఏ ఒక్క అలంకరణ చేసినా ఆశిస్తా ఉన్నాము, ఏ ఒక్క ప్రసాదం పెట్టినా ఆశ ఆశిస్తా ఉన్నాము,
అవునవును నాయన.
ఏ ఒక్క ఇది పది మందికి మనము చేయాలన్నా కూడా ఆశిస్తా ఉన్నాము, చెప్పుకుంటా ఉన్నాము.
అవునవును నాయన.
చేసింది కూడా చెప్పుకుంటా ఉన్నాము, భగవంతుడికి చేసింది చెప్పుకుంటున్నాము.
ఆ! ఆ! అవును నాయన.
నిరంతరము భగవంతుడికి ఏ పని అయితే చేసి ఉంటామో, నేను భగవంతుడికి చేసినాను, ఆ సేవ చేసినాను, ఈ పని చేసినాను. ఇప్పుడు నిద్ర లేచి చేస్తానమే, అది ఎవరికి చేస్తాను ఆ సేవ?
ఆ! ఆ! అవును. హ్మ్.
ఇప్పుడు భగవంతుడికి ఎప్పుడో నెలకో పది నెలకో సంవత్సరానికో పోయి
ఆ! ఇప్పుడు ఆ! హ్మ్. అవును.
ఆడేదన్నా చెత్త ఉంటే తోసేసి,
ఆ! నాయన. ఆ! నాయన.
ఆడేదా ఏదన్నా నాలుగు ప్లేట్లు ఉంటే కడిగేసి, నాలుగు ఏదన్నా శుభ్రం ఉంటే చేయాల్సింది చేసేసి, ఆ ఇంకొకరు పని చేస్తా ఉంటే ఆడ పక్కన సహకరించి నేను సేవ చేసినాను, నేను సేవ చేసినాను.
ఆ! నాయన. ఆ! నాయన. ఆ!
ఆ! నాయనా.
ఏడ నిద్ర లేచి ఏం సేవలు చేస్తున్నామని
ఆ! నాయనా. ఇంట్లో వాళ్ళకే చేస్తున్నాం.
పరిగెత్తా ఉన్నామే. ఎక్కడ సేవలో ఇబ్బంది అయిపోతుంది ఇబ్బ అని పరిగెత్తా ఉన్నామే.
అవునవును నాయన.
వాళ్ళు ఒక మాట అంటారే చేయకపోతే,
ఆ! నాయన. అవును నాయన.
ఈ సేవలో లోపం వచ్చిందంటే వాళ్ళు అడగతారే,
అవును. అవును నాయన.
ఏమి నాకు చేయాల్సింది చేయలేదే అని అంటారని నిరంతరం పరిగెత్తున్నాను.
అవును. అవును నాయన.
ఇప్పుడు ఎన్ని గంటలు
ఆ! ఆ! నాయన.
ఈ సంసారం కోసం పురుషుడు అనేవాడు పన్నెండు గంటలు బయట పోయి సేవ చేస్తున్నాడు.
ఆ! నాయన. ఆ! నాయన.
ఇప్పుడు వీరందరి కోసం ఆమె సేవ చేసుకుంటా ఉండదు.
ఆ! నాయన.
ఇప్పుడు ఎవరు ఒకరికొకరు ఇప్పుడు మొత్తానికి ఏం సేవలు చేస్తున్నాము
హ్మ్.
మనము?
భగ భగవంతుడిని వదిలేసి అవునండి.
నేను చేసిన దానికి ఎవరు ఇక్కడ మాట్లాడుకోము.
ఆ!